దేవాతి దేవునికి అందరూ హృదయపూర్వకంగా మనమందరం ప్రభుని స్తుతిద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన స్తుతించకపోతే ఇదిగో రాళ్ళు ఆయన స్తుతిస్తాయని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ గోడలు ఆయన స్తుతిస్తాయి. ఖచ్చితంగా సజీవులైనటువంటి మనము దగ్గరగా అందరూ హృదయపూర్వకంగా గొంతెత్తి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ అందరూ నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. Praise Lord, praise Lord, praise Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. ఎవడైనా ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడని దేవుని వాక్యం రాయబడింది. ఆత్మశక్తి పొందుకున్న అపోస్తలులు అనేక అద్భుతమైన కార్యములు చేయగలిగారు. భూమిని తల్లకిందులు చేయవారని గొప్ప అనేక మంది ద్వారా సాక్ష్యం పొందారు. ఈరోజు ఈ యొక్క కృపాభిషేక కూడిక ద్వారా పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం పొందుకుని ప్రతి ఒక్కరి స్థలము నుంచి మనం వెళ్ళాలి. ఒట్టిగా వచ్చి ఒట్టిగా వెళ్ళిపోవారుగా మనం ఉండకూడదు. Praise God in the name of Jesus. Hallelujah, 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 hallelujah. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఆత్మదేవ, ఆత్మదేవ, ప్రతి ఒక్క హృదయాన్ని దర్శించండి అయ్యా. నిలువెల నీ ఆత్మశక్తితో ప్రతి ఒక్కరిని మీరు వాడుకో తండ్రి, నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. వసింప సౌఖ్యము కాని మూలుగులతో శబ్దములతో నీ నామానికి మహిమ కలుగునట్లుగా మీరే వాడుకోండి తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీ ప్రజల నెమ్మది రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను హతముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను హతముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, అందరూ యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమై గ్లోరీ ఏమున్నది? అందరూ అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని అందరూ పాడదాం. స్వాధీనమా నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, గ్లోరీ ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా. అందరూ చెప్పగలం. ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన. అందరూ అందరూ ఆరాధన, అందరూ అందరూ కలిసి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన. అగ్ని అభిషేకమా, అభిషేకమా, అభిషేకమా. Fire, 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 fire. అగ్ని, అగ్ని, అగ్ని. అభిషేకమా, దిగిరా, దిగిరా, దిగిరా నాన్న, దిగిరా, దిగిరా, దిగిరా. హల్లెలూయా, హల్లెలూయా. Praise God in the name of Jesus. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన యోగ్యుడా, అద్భుతాలు చేయవాడా, అద్భుతాలు చేయవాడా, మృతులు సైతం సజీవంగా లేపగలిగిన దేవా. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రతి హృదయాన్ని పరిశోధించు దేవా, నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. ఈ మధ్యాహ్న సమయంలో ఈ స్థలమంతా అగ్ని చేత నింపుచున్న దేవా, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ గల దేవునికి స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఆరాధనకు యోగ్యుడా, ఆరాధనకు యోగ్యుడా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం అందరూ. నీకే, నీకే, నీకే ఆరాధన. యేసయ్యా, నీకే ఆరాధన, నీకే ఆరాధన. నా హృదయపూర్వకమైన ఆరాధన నీకేనయ్యా, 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 నీకేనయ్యా. స్తుతి, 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 స్తుతి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆరాధన ద్వారా నీ జీవితంలో గొప్ప దేవుడు గొప్ప కార్యం ప్రారంభించబోతున్నాడు, గొప్ప కార్యం ప్రారంభించబోతున్నాడు. ఓ హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకమా, అభిషేకమా, అభిషేకమా. ఈ కూడిక ద్వారా ఈ ప్రాంత ప్రజలందరూ దేవుడు అద్భుతముగా అభిషేకించబోతున్నాడు, అభిషేకించబోతున్నాడు. హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. Praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిర్లక్ష్యంగా ఉండొద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఎవరు నిర్లక్ష్యంగా ఉండొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన సంచలనం చేస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని తాకబోతున్నాడు, ప్రతి వ్యాధిని తొలగించబోతున్నాడు, ప్రతి ఆటంకం తొలగించబోతున్నాడు. యేసయ్యా, యేసయ్యా, ఆత్మదేవా, నన్ను దర్శించు. నోరు తెరువు, నోరు తెరువు, నోరు తెరువు, నోరు తెరువు. మాట్లాడు, దేవునితో మాట్లాడు. ఆయన నీ ముందు నిలిచి ఉన్నాడు, ఆయనతో నువ్వు మాట్లాడు. దేవానికి స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. స్తుతి నాయన, స్తుతి దేవా, స్తుతి దేవా. Praise the Lord, praise the Lord, praise the Lord. హల్లెలూయా, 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 హల్లెలూయా. అభిషేకమా, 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 అభిషేకమా. ఆత్మదేవా, నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఆది అపోస్తలులు కుమ్మరించిన అభిషేకమా, నీ యొక్క మధ్యాహ్న సమయం దాసు నిలబడుతుండగా నీ ఆత్మశక్తితో ఆ దినమున పేతురును వాడుకున్న దేవా. Holy Spirit, in the name of Jesus. హల్లెలూయా, హల్లెలూయా. నీ దాసుని మీద మీరు వాడుకోబోతున్నందుకు వందనాలయ్యా, వందనాలయ్యా. ప్రతి ఒక్కరిని మీరు వాడుకోబోతున్నందుకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. ఎన్ని మందికి కూడి ఉన్న ప్రతి ఒక్కరు ఒక అద్భుతమైన అభిషేకము, అభిషేకము. ఈ మధ్యాహ్న సమయంలో గొప్ప శక్తి గల అభిషేకం చేస్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. అందరూ ప్రార్థన పూర్వకంగా ఉన్నారు. చిన్న మంద భయపడవద్దు. నీకు రాజ్యం అనుగ్రహించుటకు నా తండ్రికి ఇష్టమైందని దేవుని వాక్యం రాయబడింది. Praise God in the name of Jesus. Hallelujah, hallelujah, hallelujah. ఈ స్థలమందు మనము మాత్రమే లేము. పరలోకం నుండి దేవదూతల సమూహం మన మధ్యలో ఉంది. కోట్ల కొలది దేవదూతల సమూహం మన మధ్యలో ఉంది. ఆ వారితో కలిసి మనం ఆరాధన చేస్తున్న సంగతి మర్చిపోవద్దు. Praise Lord, praise Lord, praise Lord, praise Lord. Hallelujah, hallelujah. యేసయ్యా, నాతో మాట్లాడయ్యా. నీ దాసుల నుండి నన్ను బలపరచయ్యా. ఈ ప్రాంత ప్రజలందరితో అగ్ని ప్రవాహం లాంటి వాక్కులతో నాయనా, నీ ప్రవాహం కలిగినటువంటి అగ్ని నాయన అభిషేకముతో ప్రతి ఒక్క హృదయాన్ని దర్శించయ్యా, నన్ను దర్శించని చెప్పి ప్రార్థనా పూర్వకంగా అందరూ ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
Hallelujah, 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 hallelujah. Holy, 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 holy. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. Holy Spirit, Holy Spirit. Hallelujah, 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 hallelujah. ఓ రిమాల హల హర హరిండెలె బెరి కింద రగ రవ దిహిరు కెండ్రగిలికి చారమాల హందరక. ఆత్మల ఆత్మల ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు మౌనంలో ఉండక పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని దేవదూతలు, దేవదూతలు కొని ఆడినట్టుగా ఈ సమయంలో మనం ఆరాధించుతుండగా ఆయన మన మధ్యలో సంచరిస్తున్నందుకు స్తోత్రాలు చెప్తాం. స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హర మాల హర కల వర మన వర బల హర కల ధనహిలికి చరవాల కందురి కలవ. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెప్దాం. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. హో రకాల మర హల్క చాల మర గే రెబెలె గొందరిక అర్రా కోరి కెండ మన హొర్రె బల బర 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 కిండ్రవ. ఆత్మ కార్యాలు, ఆత్మ కార్యాలు ఆయన చేయబోతున్నాడు. ఆత్మ కార్యాలు ఆయన చేయబోతున్నాడు. ఆత్మ కార్యాలు ఆయన చేయబోతున్నాడు. ఆయనకు హర్రమాల హర్ర బర బల కొందర అర్రమాల హర్ర బల కర్రి కిరి కిరి. అద్భుత ఆశ్చర్య కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు ఈ ప్రాంగణంలో అడుగు పెట్టి నువ్వు చూడబోతున్నావు. ఈ చూడబోతున్నావు. విశ్వసించిన వారికి ఆయన తగిన సమయంలో హెచ్చించబోతున్నాడు. ఆ హెచ్చించడానికి నీకు ఈ సమయం మొదలు పెట్టబోతున్నాడంట ఆయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. హెచ్చించబోతున్నాడు నిన్ను, నీ తల ఎత్తబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్రమాల హర కల రమాల వర వర కిల్లి కిందురిగా రిమిలి హిదురి కల వర హర కసల హున్నిమ అనాకార కల జర హల మర వర శరవ.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెప్దాం. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా, పరిశుద్ధుడా, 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 మమ్మల్ని ఆవరించండి అని, మమ్మల్ని ఆవరించండి అని అడుగుదాం, అడుగుదాం, అడుగుదాం. అయ్యా, నేను ఒప్పుకొనుచున్నానయ్యా, నన్ను అవునయ్యా, ఆవరించండి అని, ఆవరించండి అని ప్రతి ఒక్కరు అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ నోటిని బూరగా మార్చబోతున్నాడు ఆయన. రబల హ రబల హుందని కలమ రకల హ రమలు హింది గెలి చ రక రక రమలు హింది రహ నమాన్ కిలి గందలిక రహ సకర కుల వర హంద హో రీగా రమ రహ లక చవ రహ లబర కిందరి. స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. కర్ర మాల హీరే ఊలి హన మార హర అరఖ రఖండు రిఖల కట్టు కెలివే అలక రమల కరిక. ఆయన చిత్తాన్ని బట్టి ఇక్కడ జరిగించడం జరుగుతుంది. అవునయ్యా, నీ దర్శనాన్ని బట్టి ఇక్కడికి వచ్చాం ప్రభా. అవునయ్యా, ఇక్కడ అడుగు పెట్టించినాం ప్రభా. అవును ప్రభా, నాన్న బలవంతుని బంధించండి ప్రభా. అవునయ్యా, మీ నామంలో బంధించండి, యేసు నామంలో, యేసు నామంలో వాడిని బంధిస్తున్నాము. హోని కర్ర బాల కర్ర. బలవంతుని ప్రాకారాలు బంధించబడును గాక, వాని ప్రాకారాలు పడద్రోయబడును గాక. రమలు రీక లా రి రి మిలి వింతెర అరబాల కర్ర వర కండ్ర. అవును ప్రభా, అవునయ్యా, నీ చిత్తాన్ని బట్టి ఇక్కడ ప్రారంభించాము నాన్న. అవునయ్యా, నీ మాటను బట్టి, నీ చిత్తాన్ని బట్టి ఇక్కడ ప్రారంభించాము. అవునయ్యా, మొదటి వారం. అవును ప్రభా, అవునయ్యా, అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రాలు. అవునయ్యా, ప్రాఫెసీస్తో, అవునయ్యా, మీరు మాట్లాడుతున్నందుకు మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభా నీకే స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. అయ్యా, అవునయ్యా, నీ చిత్తాన్ని బట్టి, నీ దర్శనాన్ని బట్టి, అవునయ్యా, ఈ చందమామ ఫంక్షన్ హాల్లో, అవునయ్యా, ఏర్పాటు చేయబడిన కృపాభిషేక ఆరాధన అంతటిలో, అవునయ్యా, మీరు కృప చూపుతున్నందుకు మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, అనేక అద్భుత కార్యాలు చేయబోతున్నందుకు నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా, నీ దాసుని మీద ఏడంతల అభిషేకం, ఏడంతల అగ్ని ఉంచండి ప్రభా. అయ్యా, నీ దాసుడు వాక్యం చెప్పబోతున్నారన్న, అవునయ్యా, ఏ మాట మీరు మాట్లాడమన్నారో, అవునయ్యా, మాతో మాట్లాడవలసిన మాటలు స్పష్టంగా మాతో మాట్లాడండి. నీ దాసుని అగ్ని అభిషేకముతో నింపి, అవునయ్యా, బలముగా వాడుకోమని మమ్మల్ని మేము తగ్గించుకొనుచు మీ నామాన్ని హెచ్చిస్తూ పూజిస్తూ మా క్రీస్తు యొక్క నజరేయుడైన యేసు నామములో నిశ్చయముగా అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న దైవజనులు సింహపాలయ్య గారికి ఈ సమయాన్ని అప్పచెప్తున్నాము.